మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి ఈ దినము దేవుని వాగ్దానం మన కొరకు కాబట్టి దేవుని వాక్య భాగములోండి ఈ పూట మనందరము కూడా కలిసి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. ద్వితీయోపదేశ కాండములో నుండి కొన్ని విషయాలు మీతో తెలియపరచడానికి ఉదయకాలంలో ఆత్మదేవుడు ప్రేరేపించిన ప్రకారం ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయంలో 4వ వచనంలో చక్కని వాగ్దానము ఉదయకాలంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో ఆయన తెలియపరుస్తున్నటువంటి మాటను చదువుకొని మనందరము కూడా జ్ఞానం చేద్దాం. 28వ అధ్యాయం చెప్పిన ప్రకారం 4వ వచనములో నేను చదువుతుండగా మీరందరూ కూడా బైబిల్ గ్రంథములో చూడాలని, చూడటమే కాదు అందరూ కలిసి మనందరం కలిసి ఆ మాటలు మనము చదువుకుందాం, చూద్దాం. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. చూశారు కదా, ఈ ఉదయకాలంలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్య భాగములో నుండి నీతో నాతో మనతో మనందరితో ఆయన చెప్పేటువంటి మాట ఇక్కడ సమస్తమును దీవించబడతాయి. ఏమండి, అది నీ దుక్కిటెద్దులు కానీ, నీ భూఫలము కానీ, నీ మేకలు కానీ, నీ మందలు కానీ ఆశీర్వాదకరంగా దేవుడు దీవిస్తాను అని ఆయన ఉదయకాలములో నీతో నాతో వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేయబడిన మాట దీవించబడటం. మరి నువ్వు ఏ విషయంలో దీవించబడాలని ఆశిస్తున్నావో, ఏ విషయంలో నువ్వు దీవించబడాలని కోరుకుంటున్నావో, అయితే ఈ ఉదయకాలంలోనే నాతో కలిసి ఏమంటే ఈరోజు వాక్యము ధ్యానిస్తున్నటువంటి నువ్వు ఏ ఆలోచనలో కలిగి ఉన్నావో ఒక్కసారి మనసు పెడితే దేవుడి దినాన నీతో అంటున్నాడు, నువ్వు దీవించబడతావు. మరి దీవించబడాలి అని ఆశ నీలో ఉండొచ్చు ఉదయకాలంలో. అయితే ఈ ప్రకారం నువ్వు దీవించబడాలంటే ఏం చేయాలి అని ఆలోచన చేస్తే అదే గ్రంథములో పై వచనములో నువ్వు చూస్తే అక్కడ రాయబడి ఉంది, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినాలి అని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాట అనగా ఉదయం లేచిన నీవు దేవుని వాక్యాన్ని ధ్యానించి వాక్య భాగంలో ఇస్తున్న ప్రతి వాక్కు ప్రకారము నువ్వు నడవగలుగుతున్నావా? నీ పొలంలోకి వెళ్ళేటప్పుడు దేవుని మాట ప్రకారం వెళుతున్నావా? నువ్వు ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు నువ్వు దేవుని మాట ప్రకారం వెళుతున్నావా? నువ్వు పనికి వెళ్ళేటప్పుడు దేవుని మాట ప్రకారం వెళుతున్నావా? అలా నువ్వు వెళ్ళగలిగితే నువ్వు వెళ్ళిన చోట దీవించబడతావని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలములోనే ఈ రీతిగా మనందరితో ఆయన మాట్లాడుతూ వస్తున్నాడు.
అయితే రెండో విషయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ ఆయన అంటున్నాడు, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన వెడల. ఎక్కడుందా మాట నువ్వు చూస్తే రెండో వచనంలో రాయబడింది, 28వ అధ్యాయం ద్వితీయోపదేశ కాండం 28:2లో, నీవు నీ దేవుడైన యెహోవా మాట ఎలా వినాలి? శ్రద్ధగా వినాలి, శ్రద్ధగా వినాలి. ఏమండి, మనము నిద్ర లేవగానే తల్లి కానీ తండ్రి కానీ మనం వెళ్ళేటప్పుడు ఒక మాట అంటారు, నువ్వు జాగ్రత్తగా వెళ్ళినానంటే ఆ వెళుతానులే అని పట్టి పట్టినట్టుగా వెళ్తాం. కానీ ఆ తల్లి లేకపోతే తండ్రి మనతో చెప్పే మాట జాగ్రత్తగా లేదా శ్రద్ధగా కనుక విని వెళితే వెళ్ళడమే కాదు, ఏ ప్రయాణంలోనైనా మనం క్షేమంగా వెళ్ళి మళ్ళీ క్షేమంగా రావటానికి మన తల్లి మన తండ్రి మనకు చెప్పిన మాట మనం శ్రద్ధగా వినాలి. ఆ ప్రకారమే పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనతో నువ్వు ఎంత శ్రద్ధగా ఆయన మాట వింటావో ఆ నాలుగో వచనములో కలిగిన ఆశీర్వాదాలు దీవెనలు నీ మీద నా మీద ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఇష్టపడుతున్నాడు. మరి ఈ ఉదయకాలంలో వాక్యమైన నీవు నేను ఈ దీవెనలు పొందుకోవాలంటే ఈ దినాన ఆయన చెప్పిన ఈ వాక్యాన్ని విన్నావు కదా, మరి కొద్ది నిమిషాలు నాతో కలిసి ప్రార్థనలోకి ఏకీభవిస్తావా? అయితే నువ్వు ప్రార్థనలో ఏకీభవిస్తే ఈ దీవెనలు నీ మీద ఉంటాయి. కాబట్టి తల వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగల మా యేసయ్య, ఇదిగో ఈ ఉదయకాలములో నాయన ఈ రీతిగా మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. ఇదిగో నాయన అయా, నీ దుక్కుటెద్దులు, మేకలు, నీ భూఫలము సమస్తము దీవించబడుతుందని చెప్పి, అయ్యా ఆ దీవెనలు మాకు కావాలంటే నీ మాట శ్రద్ధగా వినాలి. నీ మాట చాలా జాగ్రత్తగా విన్నప్పుడు మాకు ఆశీర్వాదాలు అన్నావు. అయ్యా, ఈ ఉదయకాలములో నీ దాసుని ద్వారా మేము విన్న ఈ మాటను బట్టి ఈ జాగ్రత్త కలిగి మేము వెళ్ళే దగ్గర నీ దీవెనలు మేము పొందుకునేటట్లు కృప చూపండి. విన్న ఈ వాక్యాన్ని బట్టి ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించమని, దీవెనలతో నింపమని, మీరే కృప చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.